ప్రియమైన శ్రోతలారా, మా నాన్నగారు అంటే జ్యోతీంద్ర తర్ఖడ్ గారు షిరిడీలో ఉన్నప్పుడు జరిగిన చాలా సంఘటనలు శ్రీ సాయి సచ్చరిత్రలో వివరించబడ్డాయి. వాటిని మా నాన్నగారు మాకు వివరించి చెబుతూ ఉండేవారు. ఈ అధ్యాయంలోని సంఘటనలన్నీ అటువంటివే. వాటిని మా నాన్నగారి ద్వారా నేరుగా విన్నందుకు నేను వీరేంద్ర తర్ఖడ్ ఎంతో అదృష్టవంతుడనని భావిస్తున్నాను. నా జ్ఞాపకాలలో భద్రపరచబడి ఉన్న ఆ అనుభవాలను ఇప్పుడు మీతో పంచుకుంటున్నాను. ఆ సంఘటనలు జరిగిన సమయంలో అక్కడ ఉన్న చాలామంది భక్తులు కూడా అటువంటి అనుభవాన్ని పొంది ఉంటారు. ఒకవేళ ఎక్కడైనా ఏదైనా పొరపాటుగా అనిపిస్తే నన్ను మన్నిస్తారని భావిస్తున్నాను. పులికి ముక్తిని ప్రసాదించుట. ఈ సంఘటన 1918వ సంవత్సరంలో జరిగింది. బాబా సశరీరులుగా ఉన్నప్పుడు మా నాన్నగారు షిరిడీని ఆఖరిసారి దర్శించినప్పుడు జరిగిన సంఘటన కావటంతో దీనిని చాలా బాగా గుర్తుంచుకున్నారు. ఎందుకంటే ఈ సంఘటన జరిగిన వారం రోజుల తరువాత బాబా మహాసమాధి చెందారు. ఆ సంఘటన జరిగిన రోజున ఎప్పటిలాగే మసీదులో బాబా దర్బారు జరుగుతుండగా హఠాత్తుగా మసీదు బయట కలకలం చెలరేగింది. అందరూ అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆతురతతో ఉన్నారు. నలుగురు దర్వేషులు ఎంతో బలంగా ఉన్న ఒక పెద్ద పులిని గొలుసులతో బంధించి ఎడ్ల బండి మీద తీసుకొని వచ్చి మసీదు ప్రవేశ ద్వారం వద్ద నిలిపారు. దర్వేషులలో ఒక అతను మసీదులో ప్రవేశించి శ్యామతో, ఆ పులి ఒక్కటే తమ జీవనాధారమని, ఆ పులిని ఊరూరు త్రిప్పుతో ప్రదర్శనలు చేసి వచ్చిన ఆదాయంలో కొంత తమ జీవనానికి, కొంత పులి కోసం ఖర్చు చేస్తున్నామని చెప్పారు. ఆ పులికి జబ్బు చేసిందని, షిరిడీ గ్రామం మీదుగా వెళుతుండగా షిరిడీలో సాయిబాబా అనే గొప్ప మహాత్ముడు నివసిస్తున్నట్లు తమకు తెలిసిందని చెప్పారు. అంతేకాకుండా సాయిబాబాకు అద్భుతమైన శక్తులు ఉన్నాయని, ఆయన తమ దివ్య దృష్టితోనే జీవుల బాధలు నివారించగలరని విన్నామన్నారు. అందుచేత తమకు అనుమతినిస్తే బాధపడుతున్న ఆ పులిని బాబాకు చూపిద్దామని అనుకుంటున్నట్లు చెప్పారు. శ్యామ బాబాను సంప్రదించగా పులిని మసీదులోకి తీసుకురావడానికి బాబా సమ్మతించారు. నెమ్మదిగా నడుస్తున్న ఆ పులిని దర్వేషులు అన్ని జాగ్రత్తలతో మసీదులోనికి తీసుకుని వచ్చారు. ఆ పులి బాబా కూర్చుండే మసీదు మెట్ల దగ్గరకు వచ్చింది. అది బాబా వైపు చూసి తన ముందరి కాళ్ళను చాపి బాబాకు నమస్కారం చేస్తూ మటుగా తన శిరస్సును క్రిందకు వంచింది. అంతలోనే హఠాత్తుగా పెద్దగా గర్జించింది. ఆ గర్జన ఎంత భీకరంగా ఉందంటే దాని దెబ్బకు మసీదంతా పెద్ద కుదుపునకు లోనైంది. అలా పెద్దగా గర్జించి ఆ పులి అచేతనంగా నేల మీదకు ఒరిగిపోయింది. నలుగురు దర్వేషులు పరిగెత్తుకుని వెళ్ళి చూసి ఆ పులి మరణించిందని తెలుసుకొని ఖిన్నులయ్యారు. వారు బాబాతో ఆ పులి చనిపోయిందని దాన్ని ఏం చేయమంటారని అడిగారు. పులి శరీరాన్ని శివుని మందిరం బయట ఉన్న నంది విగ్రహం దగ్గర సమాధి చేయమని బాబా వారికి చెప్పారు. షిరిడిలోని జనమంతా ఆ పులిని సమాధి చేసే కార్యక్రమాన్ని చూడటానికి తరలి వచ్చారు. మా నాన్నగారు జరిగిందంతా ప్రత్యక్షంగా చూడటం వల్ల బాబాకు పులికి మధ్య ఏదో మౌన సంభాషణ జరిగిందని, దాని తరువాతనే ఆ పులి మరణించిందని ఆయనకు అనిపించింది. బాబాకు పులికి మధ్య నిజంగా ఏం జరిగిందన్నది బాబాను అడిగి తెలుసుకోవాలని ఎంతో ఆతురతతో ఉన్న మా నాన్నగారు తగిన సమయం కోసం వేచి చూచి బాబాను అడిగారు. బాబా చిరునవ్వు నవ్వి మా నాన్నగారితో, బావు బావు, ఆ పులి భరింపరాని వేదనతో ఉంది. తానిక ఆ వేదనను భరించలేనని, తనను ఆ బాధ నుంచి విముక్తి చేయమని అర్థించినది. దాని దీనావస్థను చూసి నాకు జాలి వేసి దానికి ముక్తిని ప్రసాదించమని నేను దేవుని ప్రార్థించాను. నా దైవం ఎంతో దయకలవాడు. ఆయన నా ప్రార్థనలను స్వీకరించి ఆ పులికి ముక్తిని ప్రసాదించాడు. ఆ పులి ఈ జనన మరణ చక్రాల నుండి సంపూర్ణమైన స్వేచ్ఛను పొందింది అన్నారు. బాబా ఇచ్చిన వివరణకు మా నాన్నగారు నిశ్చేష్టులై బాబాతో, ఆయన ఇంతవరకు మనుషుల మీదనే తమ అనుగ్రహ జల్లులను కురిపించడం చూశానని, కానీ మొదటిసారిగా ఇప్పుడు పులి లాంటి ఒక క్రూర జంతువు మీద కూడా వారి అనుగ్రహపు జల్లులను కురిపించడం చూస్తున్నానని చెప్పారు. వరుణుడిపై ఆధిపత్యం. వరుణుడిపై ఆధిపత్యం. ఒకసారి షిరిడీలో అనుకోని విధంగా కుండపోత వర్షం వచ్చినప్పుడు జరిగిన దృష్టాంతం శ్రీ సాయి సచ్చరిత్రలో మనము చూడవచ్చు. అప్పుడు మా నాన్నగారు అక్కడే ఉన్నారు. రెండు మహాశక్తుల మధ్య జరిగిన యుద్ధాన్ని వీక్షించిన అదృష్టవంతులలో మా నాన్నగారు కూడా ఒకరు. సాయిబాబా అష్టసిద్ధులు సంపాదించారని, తమను కష్టాల బారి నుండి బయటపడవేయమని తన భక్తులు కోరినప్పుడు ఆ కష్టాల బారి నుండి వారిని గట్టెక్కించడానికి బాబా వాటిని ఉపయోగించేవారని మా నాన్నగారు ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. సాయిబాబా ఈ భూమిపైన అవతరించిన భగవంతుని అవతారం. అందుకే ప్రకృతి శక్తులు కూడా ఆయన ఆజ్ఞలను శిరసావహించేవి. అది వర్షాకాలం. మధ్యాహ్నం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. సాయంత్రం అయ్యేసరికి ఇంకా పెద్దదైంది. ఆకాశంలో నల్లని మేఘాలు దట్టంగా కమ్ముకున్నాయి. ఈదురు గాలులు వీచడం మొదలైంది. ఉరుములతో కూడిన గాలివాన వచ్చే సూచనలు బాగా కనిపించాయి. ఆకాశంలో మెరుపులు, వాటి వెనుకే భయంకరమైన ఉరుములు వస్తున్నాయి. ఆ తుఫానును చాలా తీవ్రంగా ఉండి షిరిడీ గ్రామాన్నంతా విపరీతమైన వర్షంతో ముంచెత్తింది. ఎక్కడ చూసినా నీరు నిలిచిపోయింది. షిరిడీ ప్రజలు అంతకుముందెప్పుడు అటువంటి ఉరుములు మెరుపులతో కూడిన కుంభవృష్టి చూడలేదు. గ్రామస్తులంతా తమ పశువులతో సహా బాబా మసీదులో గుమికూడటం మొదలుపెట్టారు. ఈ ప్రళయానికి మా నాన్నగారేమీ మినహాయింపు కాదు. ఆయన కూడా మసీదు చేరుకున్నారు. మహాభారతంలో శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతం ఎత్తి సమస్త ప్రాణులను కని విని ఎరుగని ప్రకృతి ఆగ్రహం నుండి రక్షించిన సంఘటనని అప్పుడు ఆయన గుర్తు చేసుకున్నారు. ఆయన అంటే మా నాన్న, మా నాన్న అంటే జ్యోతీంద్ర తర్ఖడ్. ఇప్పుడు షిరిడీలోని స్థానిక ప్రజలకు శ్రీకృష్ణునిలాగా తమను కూడా అటువంటి విపత్కర పరిస్థితి నుండి రక్షించగలిగే వాని అవసరం కలిగింది. అందరూ భయాందోళనతో బాబాను ఆశ్రయించి వారి అనుగ్రహం తమపై వర్షించాలని ఎదురు చూస్తున్నారు. తుఫాను తగ్గే సూచనలు ఎక్కడా కనబడడం లేదు. బాబా ఓర్పు కూడా నశించింది. ఆయన తమ గద్దె నుంచి లేచి సటకా చేతిలోకి తీసుకొని మసీదు ద్వారం దగ్గరకు వచ్చారు. ఆయన మసీదు బయటకు రాగానే ఆకాశంలో తీక్షణమైన మెరుపు మెరిసింది. బాబా సటకాతో నేల మీద కొట్టి తీవ్రమైన స్వరంతో, పోతావా లేదా, జాసేకే నై అని గర్జించారు. ఆయన గర్జింపు ఎంత తీవ్రంగా ఉందంటే షిరిడి అంతా భూకంపం వచ్చిందా అన్నట్లు వణికింది. తీక్షణమైన మెరుపు రావడం, షిరిడీ నుంచి వెళ్ళిపోమ్మని వరుణుదేవుడిని ఆజ్ఞాపిస్తూ బాబా సటకాతో నేల మీద కొట్టడం, ఇలా వరుసగా 3 సార్లు జరిగింది. అది రెండు మానవాతీత శక్తుల మధ్య జరిగే పోరాటమని స్పష్టంగా కనబడుతోంది.
త్వరలోనే బాబా ఆజ్ఞకు అనుగుణంగా తుఫాను తగ్గుముఖం పట్టింది. మెరుపులు ఆగిపోయాయి. వర్షం తగ్గుముఖం పట్టింది. ఈదురుగాలు తగ్గాయి. సుమారు ఒక గంట తరువాత షిరిడీ అంతటా ప్రశాంతత నెలకొన్నది. ఆకాశం నిర్మలమవడంతో అందరినీ తమ తమ ఇళ్లకు తిరిగి వెళ్ళమని బాబా చెప్పారు. మా నాన్నగారు యథావిధిగా పెట్రోమాక్స్ దీపాలను వెలిగించడానికి వెళ్ళారు. ఆ యుద్ధం గురించి బాబాను అడుగుదామని తగిన సమయం కోసం చాలా ఆతృతగా ఆయన వేచి ఉన్నారు. సరైన సమయం వచ్చినప్పుడు ఆయన, అంటే మా నాన్నగారు, అంటే జ్యోతీంద్ర తర్ఖడ్, బాబా బాబా, మీకు ప్రకృతిని కూడా శాసించగలిగే శక్తి ఉందా అని బాబాని అడిగారు. బాబా సమాధానం చెప్తూ, భావు భావు, నా భక్తులు కష్టాలలో ఉన్నప్పుడు వారి మీద దయను కురిపించమని ఈ విశ్వమంతటికీ ప్రభువైన భగవంతుణ్ణి ప్రార్థిస్తాను. భగవంతుడు వచ్చి నాకు సహాయం అందిస్తాడు అన్నారు. అంతటి భయంకరమైన తుఫానులో నిలబడి ప్రకృతి బీభత్సాన్ని ఆపమని బాబా వరుణ దేవుని ఆజ్ఞాపించిన దృశ్యం మా నాన్నగారి హృదయంలో చెరగని ముద్ర వేసింది. ఆ సమయంలో బాబా విలక్షణమైన భగవతావతారంగా కనిపించారు.